శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచారం మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మనం ఫలితాలకు వెళ్దాం. సో మొదటిగా రాశాధిపతి కుజగ్రహం మూడవ స్థానమైనటువంటి మిథున రాశిలో ఈ మాసం అంతా కూడా అక్కడే ఉంటారండి. మరి ద్వితీయ సప్తమాధిపతి ఈ యొక్క శుక్రుడు ఎక్కడున్నాడయ్యానంటే ముఖ్యంగా పద్దెనిమిది వరకు కూడా కన్యలో ఉంటాడు. పద్దెనిమిది సాయంత్రం నుండి తన మూల త్రికోణ రాశి అయినటువంటి తులరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ షష్ఠాధిపతి బుధగ్రహం మూడవ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో ఉంటారు. నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు కూడా ఆయన సింహరాశిలో ఉండి తదనంతరం ఇరవై మూడు సాయంత్రం నుండి కన్యారాశిలో స్థితి పొందబోతున్నారు. ఆ మేషరాశి వారికి నవమ వ్యయాధిపతి అంటే తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి గురుగ్రహం అవుతారు. సో వీరేంటంటే ద్వితీయ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. మరి పది పదకొండవ స్థానం అంటే వృత్తి ఏకాదశం అంటే వృత్తి మరియు లాభాధిపతి శనైశ్వరుడు అవుతారు. ఈ యొక్క శనైశ్వరుడు వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహు కేతు విషయానికి వచ్చే వరకు రాహు మీకు వ్యయంలో అంటే ఆ మీనంలో ఉన్నారు. కేతు ఆరవ స్థానం షష్టమ స్థానంలో అంటే మనకు కన్యారాశిలో స్థితి పొంది ఉన్నారండి. మరి రవిగ్రహం చూస్తే పంచమాధిపతి అవుతారు. ఈ యొక్క రవి పదహారవ తారీఖు వరకు కూడా సింహరాశిలో తన స్వస్థానంలో ఉండి పదహారు సాయంత్రం నుండి కన్యారాశిలో ఆరవ స్థానంలో కేతుతో కలిసి ఉండబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకి, ప్రేమలో ఉన్నవారికి, వృత్తి, వ్యాపారం, ధన సంబంధమైన విషయాలు, ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు, వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరిస్థితులు, అదేవిధంగా ఈ యొక్క ఆరోగ్యం మరియు remedies ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది. higher education చూడాలి అని అంటే ఐదవ స్థానం చూస్తూ ఉంటామండి. సో ఐదవ స్థానాధిపతి రవి పదహారవ తారీఖు వరకు కూడా తన స్వక్షేత్రంలో ఉన్నారు. ఎక్సలెంట్గా ఉంటుంది. గవర్నమెంట్ నోటిఫికేషన్స్ పడి ప్రిపేర్ అవుతున్న రవి ఇంటి రవి అంటే ఈ మెడిసిన్స్లో సీట్ పొందడం కావచ్చు, మెడికల్ విద్యార్థులకైతేనేమి, అడ్మినిస్ట్రేషన్ పోస్ట్లో ఉన్నవారికి అయితేనేమి, గవర్నమెంట్ సంబంధమైన వృత్తులలో ఉన్నవారికి కూడా అడ్మినిస్ట్రేషన్ సంబంధించి పొలిటికల్ సైన్స్ చదువుతున్న వారికి అయితేనేమి, డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఇలాంటి సబ్జెక్ట్స్ చదువుతున్న వారికి అందరికీ కూడా చాలా బాగుంటుందండి.
మరి క్రియేటివ్ రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు. ఫిఫ్త్ హౌస్ అంటే క్రియేటివిటీ, సో మంచి క్రియేటివిటీ కలిగి ఉంటారు. ఎప్పుడైతే కనుక ఈ యొక్క రవిగ్రహం పంచమాధిపతి ఆరవ స్థానంలోకి వెళ్ళబోతున్నారో, అంటే ఈ పదహారవ తేదీ వరకు కూడా నాలుగో తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు కూడా రవి బుధుల కలయిక ఉంటుందండి. దాన్ని బుధాదిత్య యోగం అంటారు. ఎక్సలెంట్ అది కాంబినేషన్. అంటే బుధ ఆదిత్య, బుధుడు అంటే బుధుడు, ఆదిత్యుడు అంటే రవి, రవి బుధ కాంబినేషన్ సింహరాశిలో ఫామ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే దాన్ని అంటే మంచి స్పోర్టివ్నెస్ ఉంటుంది, క్రీడల్లో రాణించగలుగుతారు, ఎడ్యుకేషన్లో బాగా రాణించగలుగుతారు, తెలివితేటలలో బాగా రాణించగలుగుతారు. ఏదైనా ఎలక్ట్రీషియన్ కానీ కమ్యూనికేషన్ చేయాలన్నా ఎఫెక్టివ్గా ఆన్సరింగ్ ఇవ్వటం ఇలాంటివన్నీ చాకచక్యంగా కలిగి ఉంటారండి. ఎప్పుడైతే రవి ఆరవ స్థానంలోకి వెళ్తారో పదహారు సాయంత్రం నుండి నెలాఖరు దాకా కొంచెం అక్కడ కుజదృష్టితో ఉంటారు, కేతుతో కలుస్తారు ఆయన కన్యరాశిలో, మళ్ళీ రాహుతో చూడబడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంత డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే విద్యార్థులకి మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంది, రెండో వారం తర్వాత కొంచెం ఫోకస్ అనేది అవసరం అని చెప్పాలి. కాబట్టి don't be distracted. మీకు కొన్ని గోల్స్ కనుక ఉండి ఉంటే ఆ పుట్టిన పేపర్ అండి, బుధుడు బలంగానే ఉన్నాడు కాబట్టి ఈ నెల రోజుల పాటుగా బుధుడు అంటే ప్లానింగ్, కమ్యూనికేషన్. సో కాబట్టి ఏంటంటే తెలియని విషయాలు కూడా తెలుసుకోవటం లాంటివి వాటి మీద ఉత్సుకత చూపుతూ ఉంటే కనుక సైడ్ ట్రాక్ కాకుండా ఉండగలుగుతారు. మరి ప్రేమ విషయంలో చూస్తే ఏంటంటే సో ప్రేమలో పర్వాలేదండి. రెండో వారం తర్వాత చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ వస్తూ ఉంటాయి. వచ్చినా కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్న వారు మీరు ఇష్టపడుతున్న వారిని, లేదంటే ఎలాగైనా సరే మీరు ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో వారిని కంఫర్ట్ జోన్లో లేదా సంతోషపెట్టే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. మీరు మాత్రం చికాకు పడే అవకాశం తక్కువ. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? సో దశమాధిపతి శనైశ్వరుడు, దశమ స్థానాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి లాభంలో ఉన్నాడు. వృత్తి ద్వారా రావాల్సిన నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, కానీ బట్ ఆఫ్టర్ ఎక్కువ అంటే కష్టపడిన తర్వాత ఈ మాసంలో అంతా కూడా మీకు హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుందండి. పైనుంచి ప్రెజర్ ఉంటుంది, మేనేజ్మెంట్ నుంచి కావచ్చు, మీ పై బాస్ నుండి కావచ్చు, ఇలాంటి వారి నుండి గవర్నమెంట్ వృత్తుల్లో ఉన్నవారికి కూడా రవిశని ఎదురెదురుగా సంసప్తకంలో ఉన్నారు కాబట్టి బాస్ నుండి, మేనేజ్మెంట్ నుండి లాట్ ఆఫ్ ప్రెజర్ ఉంటుంది. అప్పుడప్పుడు మీకు అనిపిస్తుంది, అరే ఎంత కష్టపడినా గుర్తింపు లేదేంటి, ఎంత కష్టపడినా ఇంకా అంటున్నారేంటి, అలాంటి ఫీలింగ్స్ మీకు వస్తాయండి. కానీ మీకు విలువనిచ్చే గ్రహం ఎవరు ఉన్నారు? బుధ గ్రహం. ఆయన నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు సెప్టెంబర్ దాకా రవి ఇంట ఉండి మిమ్మల్ని చూస్తూ ఉంటారు. కాబట్టి మీ విలువ మీకు ఉంటుంది. సో కాబట్టి అండి work work work, hard work చేయండి, సిస్టమేటిక్గా వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. సో ఒకరు గుర్తింపు అవసరం లేదు, ఒకరు డిస్ట్రాక్ట్ చేసినా కూడా ముందు వాళ్ళతో గొడవ పడాల్సిన అవసరం లేదు. హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో మీకు ఇంకా గ్రహస్థితులు మారబోతున్నాయి, అప్పుడు ఇంకా బాగుంటుందండి. ఏది ఏమైనా వృత్తి లేని వారికి కూడా వృత్తి దొరుకుతుంది. ఇరవై మూడు సాయంత్రం నుండి ఈ యొక్క బుధగ్రహం ఆరవ స్థానానికి ఆరులోకి వెళ్ళగానే వృత్తి కోసం కొంతమంది చేంజ్ ఆఫ్ జాబ్ కోసం చూస్తూ ఉంటారు, మరి కొంతమంది ప్రాంతము లేకుంటే బ్రాంచ్ మారదామని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా మంచి అవకాశం వస్తుంది. వృత్తి లేని వారికి వృత్తి దొరుకుతుంది. మరి కొంతమంది ట్రాన్స్ఫర్ కూడా జరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది.
సో కాబట్టి ఏంటంటే హార్డ్ వర్క్ చేయండి, అల్టిమేట్గా ఫలితాలను అందుకుంటారు. వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది మేషరాశి వారికి సెప్టెంబర్ మాసంలో అంటే ఏడవ స్థానం అంటే వ్యాపారం అండి. వ్యాపారానికి సంబంధించిన గ్రహం బుధుడు. సో ముఖ్యంగా ఏడవ స్థానాధిపతి శుక్రుడు బలహీనపడి ఆయన ఎక్కడ ఉన్నారయ్యానంటే పన్నెండు రాసులు ఉంటాయి రాశిచక్రంలో, అందులో బలహీన స్థానం అంటే కన్య శుక్రుడికి. సో ఈ శుక్రుడు పద్దెనిమిది సాయంత్రం వరకు కూడా బలహీనపడి ఉండటం చేత పద్దెనిమిది తారీఖు వరకు కూడా మీరు పెట్టే ఎఫర్ట్స్ తొందరగా ఫలితాన్ని ఇవ్వవు. ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే కాస్త ఫలితం వస్తుంది. మీ పనులు ఎంత వేగంగా చేద్దాం అనుకున్నా నెమ్మదిస్తూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మీ వ్యాపార ప్రాంతంలో, వ్యాపారంలో ఉన్న ప్రాంతంలో కూడా స్త్రీల యొక్క సహకారం తక్కువ ఉండటం, వాళ్ళు ఆబ్సెంటీస్గా ఉండటం, సమయానికి రాలేకపోవడం ఇలాంటివి ఉంటాయి. ఎందుకు? Because Venus is స్త్రీ. సో కాబట్టి ఇలాంటివి ఉంటాయి. సో ధనానికి కాస్త టైట్గా ఉంటుంది, ఇన్వెస్ట్ చేద్దామంటే ఇలాంటి స్థితి ఉంటుంది. కానీ ఎప్పుడైతే పద్దెనిమిది సాయంత్రం నుండి శుక్రుడు తన స్వస్థానానికి వస్తారో కుజ దృష్టి ఉండదు, రాహు దృష్టి ఉండదు, కేతుతోని దూరం అయిపోతారు, రాశి మారుతారు కాబట్టి కాబట్టి కంఫర్టబుల్గా ఉంటారు. ఆల్మోస్ట్ పంతొమ్మిదో తారీఖు నుండి సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా మీ వ్యాపారం కొత్త పుంతలు తొక్కుతుందని చెప్పాలి. గతంలో ఆగిపోయిన పనులు, నిదానించిన పనులు కూడా వేగంగా ముందుకు వెళ్ళగలుగుతాయి. స్త్రీ యొక్క సహకారం ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క, వ్యాపార భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పాలి. మీలో ఉంటున్న మైండ్లో ఉన్న కొత్త కొత్త ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసే విధంగా వాటికి మార్గం సుగమం అవుతుందని చెప్పాలండి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే శనిశ్వరుడు లాభంలో ఉన్నారు వక్రీకరించి, ఐదవ స్థానంలో రవి ఉన్నాడు పదహారు వరకు. అంటే ఏంటంటే ధనం వస్తూ ఉంటుంది. గవర్నమెంట్ సెక్టార్లో సంబంధాలు ఉంటే కనుక వారికి కూడా రావాల్సిన ధనం వస్తుంది. సో ఇబ్బంది లేదు. కాకపోతే రాహు అనే గ్రహం వ్యయంలో ఉన్నారు కాబట్టి కాస్త ఖర్చు కూడా గోచరిస్తుంది. వ్యయాధిపతి గురుడు కూడా ద్వితీయంలో ఉన్నారు కాబట్టి కుటుంబ సభ్యుల కోసం, కుటుంబంలో ఖర్చుల నిమిత్తం, ఎందుకంటే ఖర్చు పెరుగుతుంది, ఇన్కమ్ వస్తుంది. సో ఎవరైతే రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతారో ఎండ్ ఆఫ్ the day వారే సక్సెస్ఫుల్గా సో లీడ్ చేయగలుగుతారు అని చెప్పాలండి. మరి కుటుంబ సంబంధమైన విషయంలో చూస్తే రెండవ స్థానాధిపతి శుక్రుడు ఆరులో ఉంటాడు పద్దెనిమిది తారీఖు వరకు కూడా. అంటే ప్రాపర్టీ సంబంధంగా, ధన సంబంధంగా కుటుంబ సభ్యుల మధ్య తారతమ్యం అంటే భేదాభిప్రాయాలు కాస్త ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి బుధుడు కూడా చతుర్థంలో ఉంటారు మూడవ తారీఖు వరకు, అంటే మొదటి వారం. సో ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో నెల మొదట్లో కూడాను తల్లి ఆరోగ్యం, అమ్మగారి ఆరోగ్యం కొంచెం టెన్షన్ పెట్టే అవకాశం ఉంటుంది. ధనం, ప్రాపర్టీ విషయంలో కొంత మాట పట్టింపులు, చికాకులు ఉంటాయి. సో ఎదుటి వారికి ఏదైనా డబ్బు ఇచ్చి షూరిటీలు పెడితే కనుక ఈ సమయంలో ఇబ్బందులు కూడా పడే అవకాశం ఉంది. మాట పట్టింపులు తెచ్చుకుంటారు. సో బీ కేర్ఫుల్ అండి. సోదరులతో చిన్నపాటి ఏకాభిప్రాయాలు వస్తాయి, కానీ మీరు వారికి సపోర్ట్ చేస్తారు, వారు కూడా మీకు సపోర్ట్ చేసే అవకాశం బలంగా ఉంటుంది. కాబట్టి సో ఇలాంటివన్నీ విషయాలు పక్కన పెట్టి సో హ్యాపీగా ముందుకు వెళ్ళొచ్చు. ధన సంబంధమైన విషయంలో కూడా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, మాట పట్టింపులు అన్నీ కూడా సమస్య పోతాయి. ఎప్పుడయ్యా అంటే పంతొమ్మిది నుండి మళ్ళీ హ్యాపీగా ఇంట్లో మంచి హార్మోని ఉంటుంది, మంచి ఏకాభిప్రాయం అనేది కుదురుతుంది అని చెప్పాలండి.
మరి health విషయంలో చూస్తే ముఖ్యంగా మీ యొక్క రాశాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నారు. మూడవ స్థానం అంటే చిన్న చిన్న ప్రయాణాలు. సో మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమాలు, విక్రమ భావం, విక్రమ స్థానం అని చెప్తూ ఉంటాం. డైర్గా ఉండాలనిపిస్తూ ఉంటారు కూడాను. కానీ health విషయంలో చూస్తే ఏంటంటే సో శుక్రుడు ఆరవ స్థానంలో బలహీనపడి కేతుతో కలవటం, రాహుతో చూడబడటం, కుజ రాహు యొక్క దృష్టి శుక్రుడి మీద ఉంది, కేతుతో అటాచ్ కాబడి ఉన్నారు. కాబట్టి ఏంటంటే కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కాస్త ఉంటాయి. ఇండైజెషన్, స్టమక్లో బర్నింగ్ సెన్సేషన్ లాంటివి ఉండవచ్చు. రెండవది, ఎవరైతే మధుమేహంతో ఇబ్బంది పడుతూ ఉంటారో ముందు నుంచి డయాబెటీస్ ఉన్నవారు ఫుడ్ విషయంలో జాగ్రత్త, మీరు తీసుకునే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా అప్పులతోటి కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు అంటే ధనం, కుటుంబం, ఆరు అంటే రుణాలు, అప్పులు, కేతు అంటే చికాకులు, లిటిగేషన్స్. కాబట్టి బీ కేర్ఫుల్. పదహారవ తారీఖు పదిహేడు వరకు కూడా మీకు కొంచెం అప్పులతో స్ట్రెస్ మొదలవుతుంది. పద్దెనిమిది నుంచి మళ్ళీ ఫ్రీగా రిలాక్స్గా ఉంటారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల బట్టి చూస్తే. సో ఏదేమైనా మీకు బహుదూర ప్రయాణం కావచ్చు, దూర ప్రాంత ప్రయాణం కావచ్చు, ఇవన్నీ కూడాను పద్దెనిమిది నుంచి బాగుంటాయండి. మరి దంపతుల మధ్య ఎలా ఉంటుంది వైవాహిక జీవితం అంటే ఏడవ స్థానాధిపతి ఈ యొక్క శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నారు, కేతువుతో కలిసి ఉన్నారు. మాట పట్టింపులు, చికాకులు, ఏకాభిప్రాయం ఉండకపోవటం, కొంత డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఈ యొక్క శుక్రగ్రహం పద్దెనిమిది సాయంత్రం నుండి తన స్వస్థానానికి వస్తారో ఆబ్వియస్ డెఫినెట్గా అంటే దంపతులు ఇద్దరు కూడాను సో ఒక మంచి అండర్స్టాండింగ్కి వస్తారు. అదేవిధంగా ఒకరికొకరు సహకరించుకొని మెచ్యూరిటీ భావాలతోటి లైఫ్ని లీడ్ చేస్తారు, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వారి ప్రయత్నాలు ఉంటాయి. సో మళ్ళీ బాగుంటుందని చెప్పాలండి. మరి రెమెడీస్ చూస్తే ఏంటంటే మేషరాశి వారికి సో రెమెడీస్ చూడబోయే ముందు ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకుందాం. విద్యార్థులకి పదహారవ తారీఖు వరకు చాలా ఎక్సలెంట్గా రాణిస్తారు. పదహారు తర్వాత కుజుడు, రాహు, కేతు ఇలాంటి యొక్క గ్రహస్థితుల మధ్యలో రవి ఉండటం వల్ల కొంత డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. So be careful. ప్రేమలో కూడా బాగానే ఉంటుంది, కానీ మీరు ఇష్టపడే వ్యక్తికి కాస్త దూరంగా వెళ్ళే భావాలు కలిగి ఉన్నా మీరు మాత్రం వాళ్ళని సంతోషపెట్టే విధంగా మీ ప్రయత్నాలు జరుగుతాయి. సో పర్వాలేదు అన్నట్టుగా ఉంది. వృత్తిలో ఏంటంటే బాగా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు, మధ్య మధ్యలో నన్ను ఎవరు గుర్తించలేదు, ఎంత కష్టపడినా ఇంతేనా అనే భావాలు వస్తూ ఉంటాయి. సో మీరు అలాంటి భావాలను పక్కన పెట్టి హార్డ్ వర్క్ చేయండి. సో గ్రహాలు మళ్ళీ మారుతూ మారుతూ ఉండగా గోచారంలో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ రాబోయే రోజులు ఈ యొక్క కష్టాన్ని ఫలితం తప్పకుండా అందుకుంటారండి. సో మనం పెట్టిన ఎఫర్ట్స్, ఎనర్జీస్ ఎప్పుడు కూడా వేస్ట్ కావండి. ఏదో ఒక రూపంలో మీరు రిటర్న్ గిఫ్ట్ లాగా మీకు తప్పకుండా వస్తాయి. రిటర్న్ గిఫ్ట్ రూపంలో మీరు అందుకుంటారు మీ యొక్క హార్డ్ వర్క్ ఫలితంని. వ్యాపారంలో చూస్తే పదిహేడు వరకు బాగాలేదు, పద్దెనిమిది సాయంత్రం నుంచి పుంజుకుంటారు. పాత పనులు మళ్ళీ వేగవంతం అవుతాయి, డబ్బులు తిరిగి చేతికి వస్తాయి, వ్యాపార భాగస్వామ్యం మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సో ధన సంబంధమైన విషయంలో చూస్తే ఏంటంటే ఇంట్లో ధనము, ప్రాపర్టీ ఇలాంటి వాటి గురించి, లోన్స్ గురించి మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. సిబ్లింగ్స్తో కూడా కొంచెం మాట పట్టింపులు ఉన్నా కూడా వారి యొక్క సహకారం ఉంటుంది. మళ్ళీ మీరు అండర్స్టాండింగ్ తోటి వారికి సహకరిస్తారని చెప్పాలి. సో ఏదేమైనా కూడా health విషయంలో చూస్తే కడుపుకు సంబంధమైన డా షుగర్కి సంబంధమైన ఇబ్బందులు కాస్త ఉంటాయి. సో మీరు తీసుకున్న ఫుడ్ అండ్ వాటర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెమెడీస్ ఏంటంటే కొంత రుణ ఒత్తిడి కూడా ఉంది కదా, రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు పఠించండి. వీలైతే లెవెన్ టైమ్స్ పఠించండి. మీరు స్త్రీలను గౌరవించండి. అదేవిధంగా శుక్రుడు వీక్ ఉన్నారు, ద్వితీయ ధనాధిపతి, వ్యాపారాధిపతి, పద్దెనిమిది వరకు కూడా శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయడం. శుక్రుడికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అష్టోత్తరం కావచ్చు. సో ఇట్లా అమ్మవారి మంత్రాల స్తోత్రాలు పఠనం చేయడం వల్ల కూడా కొంత బెనిఫిట్ పొందుతారండి. అదేవిధంగా రవి పదహారవ తారీఖు నుండి ఆయన ఆరవ స్థానానికి, రోగస్థానానికి వెళ్ళబోతున్నారు. సో ఆదిత్య హృదయం పఠనం చేయడం, అర్ఘ్యం ఇవ్వటం ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీ దినచర్యలు ఇవన్నీ యాడ్ చేసుకుంటూ పోతే సో కాస్త ఎఫర్ట్స్ ఎక్కువ పెడితే ఫలితం వస్తుంది. గ్రహాలు బాగున్నప్పుడు తక్కువ ఎఫర్ట్స్తో మంచి ఫలితం వస్తుంది. గ్రహాలు అటు ఇటుగా ఉన్నప్పుడు you have to put more efforts, అంత తప్ప ఏమీ లేదండి. ఏది ఏమైనా ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీకు ఇంకా మీ యొక్క రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మేషరాశి వాళ్ళ జీవిత రహస్యాలు అనే ఒక వీడియో చేయడం జరిగింది. సో అందులో మంచి అద్భుతమైన విషయాలు, విద్య, వృత్తి, వ్యాపారం, మీకు అదృష్ట సంఖ్యలు, రంగులు, అదేవిధంగా గాతవారం, గాతతిథి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశామండి. దాంతోపాటుగా ఏంటంటే రెండు వేల ఇరవై రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు రాబోయే ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుందో కూడా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కూడా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.